ఇంటి దగ్గరనే ఉండి ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదించి పెడతా నీకు. అది ఎట్లా చెప్తా, మంచిగా ఏం చెప్పినట్టే చెయ్యి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేను poultry చేస్తున్నా, కోళ్ళ పెంపకం చేస్తున్నా, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ రెండు ఉన్నాయి కాబట్టి చెప్పగలుగుతున్నా నీకు. ఏం లేదు మామ, నీ దగ్గర ఇంటి దగ్గర ఒక చిన్న రూమ్ ఉందంటే సరిపోయి. దాంట్లో ఏం చేయాలంటే రెండు పార్టిషన్స్ చేసుకో. అంటే రూమ్ మధ్యలోకి రెండు చీరలు, ఒకదాని ఒక చీర పైన ఇంకో చీర మంచిగా కట్టేయి. ఒక పార్టిషన్లోనేమో ఒక కోడి అరవై ఐదు పిల్లలు ఉంచుతావు, ఇంకో పార్టిషన్లోనేమో ఒక కోడి అరవై ఐదు పిల్లలు ఉంచుతావు. జాగ్రత్త ఏం పడతావు అంటే యువతలవి అవతలకి, అవతలి పిల్లలు యువతలకి రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే అవతలి పిల్లలు యువతలకి వచ్చినాయి అనుకో కోడి పొడిచి చంపేస్తుంది. అందుకోసమే ఒక్క రూమ్లో రెండు పార్టిషన్లు చేసేస్తావు మామ. ఏంటంటే చీరలు సందు లేకుండా కట్టేస్తావు, రెండు చీరలు ఒకదానిపైన ఒకటి కథం. ఇప్పుడు మనం ఎన్ని తీసుకున్నాం? ఒక కోడితోటి అరవై ఐదు పిల్లలు తీసుకున్నాం, ఇంకో కోడితోటి అరవై ఐదు పిల్లలు తీసుకున్నాం. ఈ ఒక్క బ్యాచ్ అరవై ఐదు కదా మామ. ఇక మనం పెంచిన దాకా పెద్దగా చేసిన దాకా అరవై ఐదు బ్యాచ్లో పది చచ్చిపోయి యాభై ఐదు మిగులుతాయి. నేను నేను చెప్పినట్టు చేస్తే, అది కూడా నేను ఏం తినిపిస్తున్నా, ఏం మెడిసిన్స్ వాడుతున్నా ఇవి మొత్తం చెప్తా. అట్లా చెప్పినట్టు విన్నావు అనుకో, వింటే అట్లా పిల్లలు బతుకుతాయి. ఎందుకంటే నేను చేస్తున్నా కాబట్టి నీకు చెప్తున్నా, మళ్ళీసారి గుర్తు చేస్తున్నా. ఏం లేదు, ఏం తినిపించాలి, ఏం మెడిసిన్స్ వాడాలి, ఎట్లా చూసుకోవాలి పిల్లలకు, ఈ జర్రానికి టిప్స్ ఇస్తా వీడియో లాస్ట్లో, మంచిగా చూడు మామ. ఏంది, ఒక కోడితో అరవై ఐదు పిల్లలు తీసుకున్నాం, ఇంకో కోడితో అరవై ఐదు పిల్లలు తీసుకున్నాం. ఒక్కో కోడి దగ్గర పది పది పిల్లలు చచ్చిపోయినా కూడా యాభై ఐదు యాభై ఐదు birds అయిపోతాయి. వన్ పాయింట్ ఫైవ్ కేజీ దాకా పెంచుతాం వీటికి. ఎన్ని నెలలు టైం పడుతుంది? ఆరు నెలలు పట్టొచ్చు, ఎనిమిది నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. అది నువ్వు పెట్టే మేత పైన ఆధారపడి ఉంటుంది. కంపెనీ ఫీడ్ తిన్ తినిపిస్తే ఎన్ని నెలల్లో వస్తాయి, లేదంటే మనం ఇది నాటు ఫీడ్ ఉంటుంది చూడు, మనము దేశీ దానా తినిపిస్తే ఎన్ని నెలల్లో వస్తాయి, ఇది కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తా. ముందైతే ప్లానింగ్ విన్ మామ. ఇప్పుడు ఒక్క కోడి అరవై ఐదు పిల్లలు, ఇంకో కోడి అరవై ఐదు పిల్లలు. పెద్ద చేసిన దాకా వన్ పాయింట్ ఫైవ్ కేజీ ఒక్కొక్క bird one point five K G average weight వచ్చిన దాకా పెంచినప్పుడు మనము ఈ పది దాంట్లో పది దీంట్లో చచ్చిపోయినాయి అనుకో, యాభై ఐదు యాభై ఐదు birds అయిపోతాయి. యాభై ఐదు ప్లస్ యాభై ఐదు అంటే ఎన్ని? నూట పది birds మామ. ఈ నూట పది birds ఒక్కో దాన్ని ఎన్ని కిలోల దాకా పెంచుదామన్నా? రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు అన్నా వన్ పాయింట్ ఫైవ్ కేజీనే అంట. ఎందుకంటే ఆ రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు పెరిగే బ్రీడ్ వేరేది ఉంటుంది. ఏది? డబల్ ఎఫ్జి క్రోయిలర్ అని, సోనాలి అని, అసిల్ క్రాస్ అని, డిపి అని ఇట్లాంటి బ్రీడ్స్ ఉంటాయి. వన్ రాజా, గిరిరాజా, శ్రీనిధి, రాజశ్రీ ఇట్లాంటి బ్రీడ్ ఉంటాయి, కడక్నాథ్ అవి ఇవి. అవి చెప్పా నేను ప్యూర్ డేసీదే చెప్తున్నా. ఆరు నెలలు లేదంటే ఎనిమిది, ఆరు నుంచి ఎనిమిది నెలల టైం పడుతుంది వన్ పాయింట్ ఫైవ్ కేజీ రానికే birds. ఒక్కొక్కటి వన్ పాయింట్ ఫైవ్ కేజీ వన్ టెన్ అయినాయి కదా, ఒక వంద పది birds ఇంటూ ఒక వంద ప పది birds into one point five K G అంటే ఎన్ని కిలోలు టోటల్? ఒక వంద అరవై ఐదు కిలోలు మామ, ఒక వంద అరవై ఐదు కిలోలు. ఒక్క కిలో నా దగ్గర అయితే ఐదు వందల రూపాయలు ప్యూర్ డేసీది ఉంది మామ. అదే నువ్వు సొనాలిది అంటావా, సొనాలిది కోడి వచ్చేసి రెండు వందల యాభై రూపాయల కిలో తీసుకుంటున్నారు, పుంజు వచ్చేసి మూడు వందల రూపాయల కిలో తీసుకుంటున్నారు. సొనాలి మాట మాట్లాడుతున్నాను నేను. ప్యూర్ అసిల్ హైబ్రిడ్ సారీ ప్యూర్ డేసీ నేను చెప్తున్న బ్రీడ్ని ప్రీ ప్యూర్ డేసీ పెంచుకుంటే ఎంత వస్తాయి? ఐదు వందల రూపాయలు కోడి పోతుంది, ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందల దాకా పుంజు పోతుంది మామ కిలో అంటున్నా. దేంది ప్యూర్ డేసీ మాట్లాడుతున్నా నేను. సొనాలికి ప్యూర్ డేసీకి ఎంత ఫరక్ ఉన్నది చూడు మామ. ఇవాళ రేపు నైంటీ పర్సెంట్ మెంబర్స్ సొనాలిని కానీ డీపీని కానీ డబల్ ఎఫ్జీ గ్రోయిలర్ని ఇవన్నిటిని ఏమనుకుంటున్నారు అంటే ప్యూర్ డేసీ నాటుకోడి అంటున్నారు. వీటికి ప్యూర్ డేసీ నాటుకోడి అనే అమ్ముతారు వాళ్ళు. అమ్మినప్పుడు మీరేంది అవి గుడ్ల పైన కూర్చొని పిల్లలు తీసే ప్యూర్ జాతి కోడేమో అని అనుకొని అవి పెంచుకొని తర్వాత లాస్ట్కి వస్తే కిలో మీ దగ్గర రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు దాకానే పోయి మీరు లాస్ అవుతున్నారు. అందుకోసమే పిల్లలు తీసుకునేటప్పుడు ప్యూర్ డేసీ పిల్లలు తీసుకోవాలి. తీసుకుంటే ప్యూర్ డేసీ పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఎంత కిలో పోతాయి? ఐదు వందల నుంచి ఆరు వందల దాకా కిలో పోతాయి. ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు తీసుకున్నాం మనం? రెండు బ్యాచ్లు తీసుకున్నాం. ఒక్కో బ్యాచ్లో ఎన్ని ఎన్ని పిల్లలు తీసుకున్నాం? అరవై ఐదు అరవై ఐదు పిల్లలు తీసుకున్నాం. పది పది పిల్లలు ఒక్కో బ్యాచ్లో పది పది చచ్చిపోయినా కూడా యాభై ఐదు యాభై ఐదు మిగులుతాయి. టోటల్ వన్ టెన్ birds అయిపోతాయి, కేజీన్నర birds అయిపోతాయి. One ten into one point five K G అంటే నూట అరవై ఐదు కిలోలు ఇంటూ నా దగ్గర అయితే ఐదు వందలు. ఇక పుంజులు ఆ పెట్టెలు అన్నీ కలిపేసి కేజీ లెక్కల జోకి ఇస్తాను నేనైతే. ఈ ఐదు వందలకు ఒక్క ఒక కిలో అంటే ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు మామ. దీంట్లో ఏం చేయంటేను ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు కదా, ఈ ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయల్లో ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు దానా ఖర్చు తీసేసినా కూడా ఎక్కడిదక్కడ ఓంగా మనకి యాభై వేలు మిగులుతాయి. లేదు మామ ఇంకెక్కువ దానా ఖర్చు వస్తుంది అని అనుకుంటాను, సరే అట్లా అట్లాంటి అప్పుడు నువ్వు ఏం చేయంటే ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి కదా, దీంట్లో నుంచి నలభై వేలు తీసే మామ దానా ఖర్చు నలభై వేలు అనుకో, నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు మనకి ఎక్కడిదక్కడ ఓంగా మిగిలే కదా. గిట్లా చేస్తే business లాస్ రాదు మామ. ఖాళీ డైలీ పని ఎంత ఉంటుంది? ఏం లేదు మామ, నీ కోడి పిల్లల్లో ఒక రూమ్లో రెండు పార్టిషన్లు కట్టుకున్నావుగా, దాంట్లో ఏం చేయాలంటే పది నిమిషాల్లో ఒక బ్యాచ్కి నీకు దానా నీళ్ళు పెట్టేస్తావు, ఇంకో బ్యాచ్లో పది నిమిషాలు అనుకో దానా నీళ్ళు పెట్టేయనికి ఇరవై నిమిషాలు డైలీ ఇరవై నిమిషాలే పని, పదిహేను నిమిషాల్లో కూడా అయిపోతుంది మామ. ఏమున్నా చెప్పు.
ఈ నుంచి ఇంకా మంచిగా విను అమ్మ, నీ business plan ఎప్పుడు సక్సెస్ అవుతుంది అంటే నీకు నాటుకోడి పిల్లలకి ఏం మేత పెట్టాలి, ఎంత పెట్టాలి, ఇంకోటి ఏ మెడిసిన్స్ వాడాలి, ఏం వ్యాక్సిన్స్ వాడాలి, ఎట్లా పెంచాలి వీటిని, కేజీన్నర అయిన దానికి ఎట్లా పెంచాలి, ఇది నువ్వు నేర్చుకున్నప్పుడే, తెలుసుకొని business స్టార్ట్ చేసినప్పుడే నువ్వు ఇంత నేను చెప్పినట్టు సంపాదించుకోగలుగుతావు. లేదు ఖాళీ ఇంతవరకే విన్న ఇక కోడి పిల్లలు తెచ్చుకొని పెంచుకుంటా అన్నావు అనుకో, అట్టర్ ఫ్లాప్ అవుతావు. ఏం చేయాలి స్టార్టింగ్ నుంచి చెప్తాను. రెండు బ్యాచ్లు తెచ్చుకున్నావు చెప్పినట్టే అరవై ఐదు అరవై ఐదు పిల్లలు తెచ్చుకున్నావు. ముందు నీ క్వశ్చన్ మార్క్ ఉంటుంది, అన్న నీ దగ్గర దొరుకుతాయి ఆ పిల్లలు అని. ఇప్పుడు నేను అమ్ముతలే, నేను అమ్మనికే స్టార్ట్ చేయడానికి ఇంకా రెండు నెలలు టైం పడుతుంది. అందుకోసం వేరే దగ్గర ఎక్కడన్నా ప్యూర్ నాటుకోడి పిల్లలు దొరుకుతున్నాయంటే ట్రై చేయి మామ. తెచ్చు ఒక్క రూమ్లో తెచ్చుకుంటావు, రెండు పార్టిషన్లు కట్టుకుంటావు, ఈతలో కోడి అవతలో కోడి, పిల్ల దీని పిల్లలు దీనికి దాని పిల్లలు దానికి వేసేస్తావు. వేసేసిన తర్వాత నీకు ఇంకో ఏడా నెగిటివ్ డౌట్ ఏమొస్తుంది, ఒక్క కోడి అరవై ఐదు పిల్లలు ఎట్లా తీస్తుంది మామ అని నీకు డౌట్ వస్తుంది. చూడు మామ, మూడు కోళ్ళు నాలుగు కోళ్ళు ఒకటేసారి కూర్చోబెట్టి అన్ని కోళ్ళ పిల్లలు ఒకదానికి వేసేస్తారు. అది ఆ ఆ కోడి ఏమో ఏం చేస్తుంది, అన్ని పిల్లలకు సంలాయించుకుంటుంది. అట్లా ఇట్లా ఉంటుంది. ఏ తీసుకుంటావు, తీసుకున్న తర్వాత నువ్వు రాంగ రాంగనే కోడి పిల్లల్ని దగ్గరికి తెచ్చుకున్నాగానే ఏం చేయాలి, నువ్వు ఒక గంట సేపు పాటు బెల్లం నీళ్ళు పెట్టాలి. ఎంత పెడతావు, ఒక్క పిల్లకు ఒక గ్రామ్ లెక్కల. ఇప్పుడు అరవై ఒక్క బ్యాచ్లో అరవై ఐదు పిల్లలు ఉన్నాయి కదా, అరవై ఐదు గ్రాముల బెల్లం ఏం చేస్తావు అంటేను జర్రంత రెండు రెండు వందల ఎంఎల్, రెండు వందల లీటర్లు అంటేలే రెండు వందల ఎంఎల్ వాటర్ల అంటే అనుకో మామ పావు లీటర్ అనుకో, అర్ధ లీటర్ల సగం నీళ్ళలో ఏం చేస్తావు నువ్వు అంటే బెల్లం అరవై ఐదు గ్రాముల బెల్లం కలిపేస్తావు. కలిపేసి పిల్లల్లో పెట్టేస్తావు. పెట్టిన తర్వాత ఏం చేస్తావు, ఈ పిల్ల ఈ నీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత లెక్సిన్ పౌడర్ వేస్తావు. ఎన్నో రోజు, ఒకటో రోజు లెక్సిన్ పౌడర్ వేసి, ఎందుకంటే పిల్లలు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ట్రావెలింగ్లు వస్తాయి కదా, జర భయం భయంలో ఉంటాయి. అందుకోసం ఏం చేస్తావు, ఫ్రీ కానికే స్ట్రెస్ ఫ్రీ కానికే పిల్లలకి బెల్లం బెల్లం నీళ్ళు ఉపయోగపడతాయి. ఇంకోటి ఆ లెక్సిన్ పౌడర్ ఎందుకంటే ఇది ఒక యాంటీబయాటిక్. జర ఏమైనా పిల్లలు కమ్జోర్ ఉంటే జర కొద్దిగా ఏంది సర్ది జ్వరం ఇట్లాంటి వాటికి లెక్సిన్ పౌడర్ పనిచేస్తుంది. ఇది ఒక్క రోజు వేసేసినాం. లెక్సిన్ పౌడర్ ఎంత వేయాలి, ఒక్క లీటర్ నీళ్ళ అర్ధ అర్ధ గ్రామ్ ఖాళీ అర్ధ గ్రామ్ వేయాలి ఒక్క లీటర్ నీళ్ళ. అంటే చిటికెడు అనుకోమా, చిటికెడు గట్టి చిటికెడు పట్టుకున్నావు అంటే అంత లీటర్ నీళ్ళలో అంత వేసిన వేసినావు అంటే సరిపోతుంది. రెండో రోజు ఏం చేస్తావు, రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు ఈ మూడు రోజులు ఏం చేయాలంటే బ్రూటాని బ్రూటాని దాని తర్వాత మళ్ళీ మూడు రోజులు లెక్సిన్ పౌడర్, మళ్ళీ ఇట్లా బ్రూటాన్ లెక్సిన్ పౌడర్ బ్రూటాన్ లెక్సిన్ పౌడర్ కంటిన్యూ చేసుకుంటా ఓ వ్యాక్సిన్లు చేయాలి మధ్యలో మధ్యలో. ఎప్పుడు వ్యాక్సిన్లు చేస్తావు, పిల్లల ఏజ్ ఏడో రోజు వచ్చినప్పుడు లసోటా వ్యాక్సిన్ చేయి. దాని తర్వాత పద పద్నాలుగో రోజు గంబోరో వ్యాక్సిన్ చేయి. మళ్ళీ ట్వంటీ వన్ డే రోజు లసోటా బూస్టర్ వ్యాక్సిన్ చేయి. ట్వంటీ ఎయిట్ రోజు గంబోరో బూస్టర్ వ్యాక్సిన్ అయ్యి వేసిన తర్వాత ముప్పై ఐదో రోజుకు ఫాల్ ఫాక్స్ వ్యాక్సిన్ అయ్యి. ఈ వ్యాక్సిన్లు వేస్తే రోగాలు నేను చెప్పే ఈ ఈ ఇప్పుడు కరోనా సుడ్డి ఎట్లా తీసుకుంటారు, కరోనా వైరస్ రాకుండా అట్లా పనిచేస్తాయి. ఇప్పుడు పోలియో రోగం రాకుండా పోలియో వ్యాక్సిన్ ఎట్లా చేస్తారు పిల్లల్లో, వీటికి కూడా సేమ్ అట్లనే మామ. రాణికేట్ ఏమో రాణికేట్ న్యూ క్యాస్టల్ డిసీజ్ రాకుండా అదే వేస్తారు. రాణికేట్ ఇది మనం లసోటా వేస్తున్నామా అదే వేస్తారు. దాని తర్వాత గంబోరో రోగం రాకుండా గంబోరో వ్యాక్సిన్ వేస్తున్నాం. ఫాల్ఫాక్స్ రోగం రాకుండా ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ వేస్తున్నాం. గిట్లా ఈ వ్యాక్సిన్లు కాగా రోగాలకు పనిచేస్తాయి మామ, మెయిన్ అవి ఉంటాయి. ఇక అందుకోసం ఇది చూసుకోవాలి. దాని తర్వాత రెగ్యులర్ను మన ఛానల్ పైన వీడియో చూస్తుండాలి, మేము ఎట్లా పెంచుతున్నాం ఏం లేదని. ఈ పిల్లల ఏజ్ ఇప్పుడు లేదు లేదన్నా కూడా ఐదు రోజుల పిల్లలు మామ, ఇవి నాలుగు నుంచి ఐదు రోజుల పిల్లలు. వీటికి వ్యాక్సిన్ ఇస్తాం మేము. ఐదో రోజు నుంచి ఏడో రోజు మధ్యలో ఇయ్యొచ్చు. ఏది లసోటా వ్యాక్సిన్. ఆదివారం రోజు మేము లసోటా వ్యాక్సిన్ వేసే వీడియో చూపిస్తాను నీకు ఎట్లా వ్యాక్సిన్ చేస్తున్నామని. అందుకోసం ఎవరైతే కొత్త చూస్తున్నారో మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నెక్స్ట్ వీడియోలు కూడా మన వస్తాయి మీకు. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఖచ్చితంగా వీడియో షేర్ చేయాలి. ఎందుకంటే మీ యొక్క షేర్ వల్ల వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నారు ఇంటి దగ్గరనే ఉండి, అంటే దాంట్లో పుణ్యం మీకు కూడా వస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేసినందుకు నాకు కూడా వస్తుంది. అందుకోసం షేర్ చేయడం మర్చిపోవద్దు ఖచ్చితంగా. ఇంకొకటి మేత ఏం పెట్టాలో చెప్పలే కదా, ఒకటో రోజు నుంచి నెల దాకా స్టార్టర్ ఫీడే పెట్టమామ. రెండు నెలలు పెడితే ఏమన్నా ప్రాబ్లమా అంటే ఏం ప్రాబ్లం లేదు, ఇంకా మంచిదే. రెండు నెలల దాకా పెడతావు అంటే రెండు నెలల దాకా స్టార్టర్ ఫీడ్ పెట్టు. ఆడ నుంచి ఏం చేస్తావు అంటే రెండో నెల నుంచి మూడో నెల మొత్తం గ్రోవర్ ఫీడ్ పెట్టు మామ. గ్రోవర్ ఫీడ్ పెడతావు. మూడో నెల దాకా గట్టిగా అయిపోతాయి పిల్లలు. ఆడ నుంచి ఏం చేస్తావు అంటే నువ్వు ఈ సజ్జలు, మక్కలు, జొన్నలు, కొద్దిగా నూకలు ఇవి మొత్తం మంచిగా పట్టించి గిన్నె పట్టించి దొడ్డు రవాల కల చేసి పిల్లలకు తినిపిస్తావు. పెద్దగా అయిపోతాయి. చూస్తారా చూస్తారా అని ఎన్ని ఎనిమిది నెలల్లో ఏమవుతుంది, కేజీన్నర దాకా పెరుగుతాయి. ప్యూర్ డేసీ అంటున్నా. ఇక నువ్వు ఓ ఎనిమిది నెలల కేజీన్నరనే పెరుగుతాయా, నాలుగు నెలలనే రెండు కిలోలు మూడు కిలోలు పెరుగుతాయి అంటారు మంది అని ఇట్లా అంటావు నువ్వు. అన్నప్పుడు చూడు మామ, అవి అట్లా ఏవి ఇవి గిరిరాజా వనరాజా పిల్లలు కావు, ఈ ప్యూర్ నాటుకోడి పిల్లలు. టైం పడుతుంది మామ ఇట్లా. ఇక మళ్ళీ ఆరు నెలలనే కేజీన్నర రావాలంటే ఏం చేయాలి మామ అని నువ్వు అడుగుతావు. ఏం చేయాలంటే ఒకటో నెల మొత్తం స్టార్టర్ ఫీడ్ తినిపి, రెండో నెల మూడో నెల గ్రోవర్ ఫీడ్ తినిపి, తినిపించిన తర్వాత నాలుగో నెల నుంచి ఐదో నెల దాకా ఏం తినిపిస్తావు, ఫినిషర్ ఫీడ్ తినిపిస్తావు. దాని తర్వాత ఎప్పుడైతే ఐదో నెల క్రాస్ అయిపోతాయో పిల్లలు ఏం చేయాలంటే లేయర్ మ్యాష్ ఫీడ్ తినిపి, ఐదో ఆరో నెల మొత్తం తినిపించిన నడుస్తుంది. ఇక కేజీన్నర దగ్గర వచ్చేస్తాయి మామ కంపెనీ ఫీడ్ తినిపిస్తే. లేదు మామ ఒకటే నెల నేను స్టార్టర్ ఫీడ్ తినిపిస్తా, దాని తర్వాత మా చేనులో మక్కలు జొన్నలు ఇవి వేస్తారు. మేము ఇది ఇది తినిపిస్తాం మామ. కోపిన్ బియ్య కోపిన్లో అయితే ఏవి ఈ గోధుమలతో అగ్వలనే దొరుకుతున్నాయి. ఇక ఇవి వేస్తా అంటే నువ్వు మళ్ళీ ఏం చేస్తావు అంటే నువ్వు ఇక నీ చేనులో ఏమేమి ఉంటాయి, ఏది మక్కలు వేస్తున్నావు నువ్వు, ఇక జొన్నలు వేస్తున్నావు, ఈ రెండు ఇక అవో పది కిలోలు, జొన్నలో పది కిలోలు, మక్కలో ఇరవై కిలోలు తీసుకో. ఇరవై కిలోలు మక్కలు, పది కిలోల జొన్నలు, ఇంకో పది కిలోల ఏంటి గోధుమలు, ఈ మిక్స్ చేసేసి ఇంకో పది కిలోలు సజ్జలు తీసుకో. poultry సజ్జలు అని అగ్వలనే దొరుకుతాయి. ఈ మిక్స్ చేసి మంచిగా గిన్నె పట్టించి ఏం చేస్తావు, దొడ్డు రోగాల లెక్కలు చేసుకొని రోజు పిల్లలకి తినిపిస్తావు. తినిపించినప్పుడు జర లేట్ అవుతుందేమో కానీ జర ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది. ఇట్లా చేయాలి మామ. ఇంకోటి నీకు ప్లస్ పాయింట్ ఏంటిదంటే ఈ బ్యాచ్ల పైన నేను రోజు వీడియోలు ఇస్తుంటా. రోజు వీడియోలు ఇవ్వాలి అంటే నువ్వు ఏం చేయాలి, ఖచ్చితంగా నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా ఉంటే లైకులు కామెంట్లు అయితే గుద్దుతావు అని నాకు ఎరక. ఏమై ఏమంటే షేర్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా నువ్వు షేర్ చేస్తేనే మన వీడియోలు ఎక్కువ మంది దగ్గరికి పోతాయి మామ. అప్పుడే నాకు ఇంట్రెస్ట్ వస్తే డైలీ వీడియోలు ఇవ్వాలని. లేదంటే రెండు రోజులకు మూడు రోజులకు ఇట్లా ఒకటి ఇస్తాను. లేదంటే నువ్వు డైలీ వీడియో కావాలి నీకంటే షేర్ చేయాలి. మళ్ళీ చలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇవాళ అయితే నేర్చుకున్నది ఇంటి దగ్గరనే ఉండి పైసలు ఎట్లా సంపాదించాలి అని. లైకులు కొడతారు కదా మామ, అయ్యా ఇంత మంచిగా చెప్తే మామ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తోటి అనుకుంటున్నా. లైకులు కొడతారు మా వాళ్ళు చూసిన ప్రతి ఒక్కరని. ఇంతవరకు చూసి కూడా లైక్ కొట్టలేరు అంటే ఇక ఏమో మామ, ఇక నర్వస్ కావాలి ఇక మళ్ళీ గిట్లా.